Hi, hello, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Good morning, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో థర్టీ ఫీట్ సీసీ రోడ్స్ ఉండే ఏరియాలో మీకు ఒక మంచి ఇండివిజువల్ హౌస్ అయితే తీసుకొచ్చేసానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. Nellore సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం ఫుల్ డీటెయిల్స్ తోటి. అట్లాగే ఈరోజు ఒక మంచి ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక అందమైన ఇల్లు అయితే తీసుకొచ్చేసానండి. మన ఛానల్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. జస్ట్ మనకు కన్స్ట్రక్షన్ జరిగి వన్ ఇయర్ అవుతుందండి. Just one year new house అండి ఈ ప్రాపర్టీ. అట్లాగే ఈ ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, తూర్పు వాకిలి, G plus one plan approval కూడా ఉందండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్ వరకే ఉంది, బట్ మనకు ఫ్యూచర్లో పైన ఇంకో హౌస్ వేసుకోవాలన్నా కూడా మీకు ప్లాన్ అప్రూవల్ కూడా తీసుకునే ఉన్నారు, అప్డేట్లో ఉన్నారు. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చి టోటల్గా పన్నెండు అంకణాల స్థలం అండి. ఈ పన్నెండు అంకణాల స్థలంలో మీకు పన్నెండు అంకణాలు పూర్తిగా కన్స్ట్రక్షన్ అండి. స్లాబ్ టు స్లాబ్ మీకు పన్నెండు అంకణాలు కన్స్ట్రక్షన్ ఉంటుంది. మీకు చాలా మంచి లొకేషన్లో మీకు థర్టీ ఫీట్ సీసీ రోడ్స్ ఉండే ఏరియాలో మీకు ప్రాపర్టీ అయితే ఉంటుందండి. లోపలైతే మీకు ఫ్లోరింగ్ కావచ్చు, అట్లాగే పిఓపి సీలింగ్ కావచ్చు, లోపల డిజైనింగ్ కావచ్చు, అంతా కూడా చాలా నీట్గా, చాలా చక్కగా నీట్గా చేస్తున్నారండి. చాలా బాగుంది. ఒక ఫ్లోర్ మాత్రమేనండి ఇది, గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమేను. మీరు పైన ఇంకొక ఫ్లోర్ కట్టుకోవాలన్నా కూడా మీరు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ప్లాన్ అప్రూవల్ ఉంది కాబట్టి హ్యాపీగా మీరు ఇంకో ఫ్లోర్ కావాలన్నా వేసుకోవచ్చు. పిఓపి సీలింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. టూ బిహెచ్కే బెడ్రూమ్ అండి. మనకు ఈ టూ బిహెచ్కే బెడ్రూమ్కి టూ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ప్లస్ మీకు కామన్గా బయట ఇంకొక వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ప్రాపర్టీ వచ్చి కిసాన్ నగర్ లిమిట్స్లో వస్తుందండి. మనకు కిసాన్ నగర్ ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసరికి మీకు ఫిఫ్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, యాభై రెండు లక్షలు చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ తగ్గుతుందండి, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ మా ద్వారా ఓనర్ తోటే బార్గింగ్ కూడా చేయొచ్చు, డైరెక్ట్ ఓనర్తో కన్సల్ట్ చేపిస్తాను. అట్లాగే ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా కూడా లోన్ తీసుకోవచ్చు అండి. గవర్నమెంట్ బ్యాంక్ అయినా సరే, ప్రైవేట్ బ్యాంక్ అయినా సరే, మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్కి వెళ్ళిపోవచ్చు. ప్రాపర్టీని చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేసేయండి. ఈ ప్రాపర్టీకి ఎటువైపు నుంచి కూడా మీకు వీధి పోట్లు ఉండడం కానివ్వండి, క్రాస్గా ఉండడం కానివ్వండి, ఇట్లాంటివి ఏం లేవండి. క్లియర్ కట్గా ఉంది ప్రాపర్టీ అయితే. ఈ వీడియోలో మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా మీరు వెంటనే మాకు కాల్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ప్రాపర్టీని చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేసేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. ముఖ్యంగా మాకు ఇలాంటి వీడియోస్ని మీకు అందించడానికి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you Nellore and thanks for watching friends. Bye.